Hi friends, welcome back to marksvlogger. Friends, కువైట్లో already schools start అయిపోయినాయి. అందరు డ్రైవర్లు చాలా బిజీగా చాలా ఎర్లీ మార్నింగ్ లేసేసి రెడీ అవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే కువైట్లో స్కూల్స్ చాలా స్టార్ట్ అయిపోతే చాలా వరకు రోడ్లలో ట్రాఫిక్ జామ్ ఉంటుంది, స్కూల్ కాడ ట్రాఫిక్ జామ్ ఉంటుంది, మనకు చాలా ఇబ్బందిగా ఉంటుంది అనమాట. కానీ ఇప్పుడు స్కూల్స్ ఆల్రెడీ స్టార్ట్ అయ్యి 1 మంత్ కాకముందే గేమ్స్ పెడతారు. ఎందుకంటే kuwait పిల్లలు కానీ మన పిల్లలు కానీ వీడికి స్కూల్కి రావాలన్నా కానీ హాలిడేస్ తర్వాత రావడానికి కొంచెము వాళ్ళు బాధపడుతూ ఉంటారు, ఇంట్రెస్ట్ చూపించరు. సో వాళ్ళకు ఇంట్రెస్ట్ అనేది రావడం కోసము స్కూల్ స్టార్టింగ్స్లలోనే గేమ్స్ కండక్ట్ చేస్తారు. మన ఇండియాలో కూడా అంతే కదా, వీక్లీ వన్ డే ఏదో గేమ్స్ అనేది స్టార్ట్ చేస్తుంటారు, సాటర్డే కానీ అట్ట. సో అదేవిధంగా ఇక్కడ గేమ్స్ అనేది స్టార్ట్ చేసేసినారు. ఎందుకంటే కొత్త కొత్త పిల్లలు వస్తారు, కొత్త క్లాసెస్ వస్తారు, కొంతమంది స్కూల్స్ చేంజ్ అవుతారు. సో దానివల్ల వాళ్ళకు ఇంట్రెస్ట్ రావాలా, స్కూల్లో అందరితో ఫ్రెండ్స్తో కలిసిపోవాలని చెప్పేసి గేమ్స్ కండక్ట్ చేస్తారు. సో ఇప్పుడు ఆల్రెడీ మా kuwait పిల్లలు ఆల్రెడీ వచ్చేసినారు, 1 మంత్ అవుతుంది. వాళ్ళకు వన్ డే స్పోర్ట్స్ క్లాస్ అనేది ఉంటుంది, గేమ్ పీరియడ్స్ అనేది. సో ఆ విధంగా వచ్చినప్పుడు వీళ్ళకు ఒక స్టేడియం కానీ ఈ విధంగా వచ్చేసి గేమ్స్ అనేది పార్టిసిపేట్ చేస్తారు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ మనం వెయిటింగ్ చేయడానికి ఉంటుంది అనమాట. 2 అవర్స్ ఉంటుంది ఈచ్ బ్యాచ్ కోసము. వాళ్ళలోనే ఆ క్లాస్లోనే సపరేట్ సెక్షన్ వైజ్గా ఉంటుంది కాబట్టి వాళ్ళలో వాళ్ళకే గేమ్స్ పెట్టేసి వాళ్ళలో ఫ్రెండ్షిప్ కానీ ఒక ఎమోషన్ కానీ ఒక బాండింగ్ కానీ ఏర్పడడానికి ఈ విధంగా కువైట్లో చాలా వరకు స్కూల్స్లో కండక్ట్ చేస్తుంటారు గేమ్స్ అనేవి. సో వీడికి వచ్చిన తర్వాత ఫుట్బాల్ కానీ బ్యాడ్మింటన్ కానీ అండ్ కార్ రేసింగ్ కానీ స్విమ్మింగ్ క్లాసెస్ కానీ ఉంటాయి. సో ఎవరికి ఇష్టం వచ్చిన గేమ్స్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. ఈ విధంగా కనెక్ట్ చేయడం వల్ల వాళ్ళలో ఒక అవగాహన వస్తుంది అనమాట. స్కూల్కి పోతే మనకు గేమ్స్ ఉంటాయి, ఫ్రెండ్స్తో హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి ఆటోమేటిక్గా వాళ్ళలో ఇంట్రెస్ట్ అనేది మొదలవుతుంది. స్కూల్కి డైలీ పోతూ ఉంటారు. ఈ విధంగానే మన ఇండియాలో కూడా చాలా వరకు మేము చదువుకునేటప్పుడు చూస్తున్నాము, సాటర్డే ఆ పొద్దు ఆఫ్టర్నూన్ నుంచి గేమ్స్ పెట్టడం కానీ ఈ విధంగా ఉంటుంది కదా. సో సేమ్ ప్రాసెస్ ఇక్కడ కూడా ఉంటుంది అనమాట. ఇప్పుడు కువైట్లో స్కూల్స్ స్టార్ట్ అయితే అందరికీ తెలిసిందే, చాలా వరకు ట్రాఫిక్ జామ్స్, స్కూల్ కాడ ఇబ్బంది, కార్ వెహికల్ పార్కింగ్ చేయాలని కానీ ఇబ్బంది అవుతుంది అండ్ రోడ్ అంతా బ్లాక్ అవుతుంది. సో డ్రైవర్లు ఎవరైనా సరే కువైట్లో స్కూల్స్ టైంలో మొబైల్ యూజ్ చేయకుండా చాలా కేర్ఫుల్గా ఉండాలని చెప్పేసి అనుకుంటాను friends. Thank you so much. Have a good day. Bye. Thank you.